Welcome to KRNG cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సేమియా పులావ్ అండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను.
చూడండి, సేమియా పులావ్కు కావాల్సిన పదార్థాలు: సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియను, ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక క్యారెట్, కొద్దిగా బీన్స్, ఒక కప్పు వరకు సేమియా, 2 యాలకులు, 2 దాల్చిన చెక్క, 3 లవంగాలు, కొద్దిగా నెయ్యి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నెయ్యి అనేది వేసుకోవాలి. అయిన తర్వాత సేమియా అనేది వేసుకోవాలి. వేసుకొని
దోరగా వేయించుకోవాలి సేమియా. చూడండి, ఇట్లా సేమియా ఈ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. సేమియా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇంకో స్పూన్ వరకు నెయ్యి అనేది వేస్తున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇలాచి లవంగాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకున్న తర్వాత వేసుకోవాలి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ కొద్దిగా వేగాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ కూడా వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్, బీన్స్ అనేది వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు క్యారెట్, బీన్స్ కూడా మంచిగా ఫ్రై కావాలి. వెజిటేబుల్స్ అన్ని ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇట్లా అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కారము, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ఉప్పు కారం కలిసేటట్టు మంచిగా మసాలాలు కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఏ కప్పుతోనైతే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోనే 2 కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి.
సాల్ట్ అయిందా లేదా చెక్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది మరగనివ్వాలి. మరిగిన తర్వాత సేమియా వేసుకోవాలి. చూడండి, ఇట్లా వాటర్ మరిగేటప్పుడు సేమియా అనేది వేసుకోవాలి. కొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికము, కాలీఫ్లవరు, టమాటా కూడా వేసుకోవచ్చు అనమాట. వెజిటేబుల్స్ ఏవైనా. చూడండి, సేమియా పులావ్ అనేది రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాల తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి ఇట్లా.
చూడండి, సేమియా పులావ్ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు సేమియా ఉప్మా, సేమియా స్వీట్ అట్లా కాకుండా ఇట్లా పులావ్ చేయండి.